ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి మొన్న ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పతనావస్థ దశకు చేరిన తనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ వంద రోజుల్లో అనేక క్రైసిస్ని కూడా ఎదుర్కోవడం జరిగింది. విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్ నుంచి ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచడం, ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అది ఇవ్వటం, తర్వాత రాజధానికి కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకురావడం. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశారు. రాజధానిని చంపాలని చూశారు. కానీ ఇప్పుడు పదిహేను వేల కోట్లు మొట్టమొదటిసారి ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా పోలవరానికి ఇరవై వేల కోట్ల పైగా పోలవరానికి ఇచ్చారు. అనేక పరిశ్రమలు రావడానికి నిధులు కూడా ఇస్తా ఉన్నారు. సో గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేదానికి ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, అదేవిధంగా డిఎస్సి మీద తొలి సంతకం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, అంటే మన ఆస్తులను కూడా వాళ్ళు ఆక్రమించుకోవడానికి పెట్టిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ దాన్ని కూడా రద్దు చేశారు. రేపు దసరా నుంచి కూడా సిలిండర్స్ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్స్ కూడా అది కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఆలోచించాల్సింది ఒకటి, ఇప్పటికీ కూడా వీళ్ళు చేసిన ఆర్థిక నేరాలు ఇప్పుడు కూడా ఇంకా కొన్ని బయటికి రావాలి. నిన్న మొన్న చూస్తే అందరూ పవిత్రంగా ఆరాధించే తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో దాంట్లో జంతువుల ఆయిల్ వాడారని ఒక ల్యాబ్ టెస్టింగ్ కూడా అది కూడా వాళ్ళు ఇచ్చారు. టీటీడీ చరిత్రలో ఇంత అపవిత్రమైన పని ఏ ప్రభుత్వంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి ఇంకా బుకాయిస్తూ ఉన్నారు. ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఎందుకు ఆ విధంగా చేశారు, మీకు తెలియకుండా ఇది జరగలేదు. ఇది ఈరోజు మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా ఆందోళన చెందే అంశం ఇది. దీన్ని అవసరమైతే సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ జరిపి గత ప్రభుత్వ పాలకులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో మనం చూస్తే ఈ పిన్నెల్లి విలేజ్ ఒక రావణ కృష్ణలో తయారు చేశారు. మనుషులను చంపారు, కాళ్ళ చేత విరగ్గొట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, ఐదు సంవత్సరాలు పొలాలను బీళ్లు పెట్టారు, ఆస్తులు దోచుకున్నారు. మేము ఎన్నికల ముందు హైకోర్టు ఆర్డర్తోని గ్రామంలోకి రావడం జరిగింది. సో ఇప్పుడు మూడు నెలల తర్వాత కూడా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చూస్తున్నాం. మేము టీడీపీ శ్రేణులకు ఒకటే చెప్పాం.